Tollywood most happening celebrity couple Naga Chaitanya, Sobhita Dhulipala ప్రస్తుతం విదేశాల్లో హాలిడేస్ను ఎంజాయ్ చేస్తున్నారు. ఇదే సమయంలో శోభితా ధూళిపాల బర్త్డే వచ్చింది. బర్త్డే వేడుకను నాగచైతన్య విదేశాల్లోనే గ్రాండ్గా చేసినట్లు తెలుస్తోంది. పెళ్లి తర్వాత నాగచైతన్య, శోభిత మొదటిసారి బర్త్డే వేడుకలు జరుపుకుంటున్నారు. పెళ్లి తర్వాత శోభిత మొదటి బర్త్డే కావడంతో నాగచైతన్య చాలా స్పెషల్గా ప్లాన్ చేశారని తెలుస్తోంది. ప్రస్తుతం వీరిద్దరూ ఉన్న ప్రాంతంలో సన్నిహితులకు పెద్ద పార్టీ ఏర్పాటు చేయడంతో పాటు ఖరీదైన బహుమానం సైతం శోభితకు ఇచ్చాడు అంటూ వారి సన్నిహితుల ద్వారా సమాచారం అందుతోంది. నాగచైతన్య సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండడు అనే విషయం తెలిసిందే. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో నాగచైతన్య చాలా అరుదుగా మాత్రమే పోస్టులు పెడుతూ ఉంటాడు. తాజాగా ఆయన నుంచి శోభిత బర్త్డే స్పెషల్ పోస్ట్ వచ్చింది. నాగచైతన్య తన భార్య శోభితతో కలిసి ఉన్న ఫోటోను షేర్ చేశాడు. "హ్యాపీ బర్త్డే my lady" అనే పోస్ట్ చేశాడు. ఆ ఫోటోలో నాగచైతన్య హ్యాండ్సమ్ లుక్తో మతి పోగొట్టాడు. నాగచైతన్య సెల్ఫీ తీస్తూ ఉండగా శోభిత ఆయన భుజంపై తలపెట్టుకొని ఉంది. ప్రస్తుతం ఈ సెల్ఫీని మోస్ట్ రొమాంటిక్ సెల్ఫీ అంటూ అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాకుండా నాగచైతన్య పోస్టుకు అక్కినేని అభిమానులతో పాటు చాలా మంది నెటిజన్స్ శోభితకు శుభాకాంక్షలు చెబుతూ కామెంట్స్ చేస్తున్నారు.